మెదక్ జిల్లా నెల్లూరు గ్రామంలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో నేటి నుండి 15వ తేదీ వరకు నిర్వహించనున్న ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా నేడు పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామసభ నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీపీతో పాటు ప్రత్యేక అధికారి, గ్రామస్తులు హాజరయ్యారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను ప్రత్యేక అధికారి దృష్టికి తీసుకురావాలని ప్రజలకు అవగాహన కల్పించారు. నేటి నుంచి నిర్వహించనున్న ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని, గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
మీరు అందరూ గుర్తించుకొని సెక్రటరీ ద్వారా స్పెషల్ ఆఫీసర్ గారికి అవి తెలియజేసి, తన ద్వారా కాకపోతే మా ఎంపీపీకి కానీ ఎంపీటీసీకి కానీ తెలియజేసి ప్రజాప్రతినిధుల ద్వారా అయ్యేటివి అవి వాళ్ళ ద్వారా మీరు సమస్యలను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఈ 1 వీక్లో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈ గ్రామంలో యువత, ఈ మహిళా సంఘాల మహిళలు ప్రతి ఒక్కరు కూడా మన గ్రామం కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా చేసుకుంటేనే గ్రామము అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఏ సమస్యలున్నా గుర్తించండి, గుర్తించి వాటిని సమస్యల పరిష్కారం దిశగా తీసుకెళ్ళండి. ఇంకా ఇప్పుడు గ్రామంలో సర్పంచులు లేరు కాబట్టి ఈ స్పెషల్ అధికారులను మీకు గవర్నమెంటు ఒక్కొక్క గ్రామానికి ఒక స్పెషల్ అధికారిని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఏ సమస్యలున్నా మీరు సెక్రటరీ ద్వారా మీరు అందరూ కూడా గుర్తించుకొని.